హాయ్ ఫ్రెండ్స్, స్కూల్ స్టార్ట్ అయ్యాయి కదా, ఇంకా పిల్లలకి బట్టలు తీసుకుందామని మేమైతే షాపింగ్కి వచ్చేసామండి. మా సిస్టర్ మేము వచ్చామండి. సో మేము మా భద్రాచలంలో ఉన్న మాల్కి అయితే వచ్చేసామండి. మా హస్బెండ్, నేను, మా సిస్టర్స్ వచ్చేసాము. ఇక్కడికి వచ్చేసి ఈ మాల్లో చాలా బాగుంటాయండి బట్టలు అయితే. అండ్ కసాం అండి షాప్ పేరు వచ్చేసి. మాల్ మంచిగా అన్ని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా బాగుంటాయి ఇక్కడ. సో మా షాపింగ్ వచ్చేసి మార్నింగే వచ్చేసామండి. పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయ్యాయి కదా, మరి ఇంకా బట్టలు తీసుకోవాలి కదా. సో చూడండి, పిల్లలకి ఆల్రెడీ మేము సెలెక్ట్ చేస్తున్నాము మా సిస్టర్స్ వాళ్ళు. సో మా హస్బెండ్ ఒక ట్రైల్ వేద్దామని చెప్పేసి టీ షర్ట్స్ ట్రైల్ వేస్తున్నాడండి. చూడండి, అంత స్టైల్గా వేసుకొని వస్తున్నాడు. సో నేనైతే పిల్లలకైతే సెలెక్ట్ చేశాను, మా సిస్టర్ మొత్తం సెలెక్ట్ చేసిందండి. ఒక టీ షర్ట్లు తీసుకుంటున్నది. సో మా పిల్లలకి యూనిఫామ్ అండ్ టీ షర్ట్స్ ఇవన్నీ తీసుకొని చాలా సిగ్గుపడుతుంది కదా రావడానికి. సో వీడియో తీస్తున్నాం అంటే వాళ్ళకి ఆ వీడియో తర్వాత ముందు బట్టలు చూడమని చెప్పేసి నన్ను తిడుతున్నారనమాట. అయినా సరే నేను వీడియో కంటిన్యూ చేస్తున్నా. అయ్యో టీ షర్ట్స్ అయితే మా పిల్లలకి సెలెక్ట్ చేస్తున్నారండి తీసుకోవడానికి, వాళ్ళ పిల్లలకి, మా పిల్లలకి. సో మొత్తం అనమాట షాపింగ్ అన్ని ఎర్లీ మార్నింగే వచ్చేసాం మేము. ఇక్కడ క్లాత్స్ కూడా క్వాలిటీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఎప్పుడైనా వచ్చినప్పుడు విజిట్ చేయండి. తర్వాత ఒక పక్కనే ఉన్న రెస్టారెంట్కి వచ్చి ఒక కూల్ కేక్ అయితే ఆర్డర్ చేసుకున్నామండి, ఐస్ మ్యాజిక్ వచ్చేసి. అది తినేసి ఇక చిన్నగా ఇంటికైతే బయలుదేరదామని అనుకున్నాం, ఎందుకంటే షాపింగ్ చేసేసరికి బాగా అలసిపోయాము.